హలో అందరికీ నమస్కారం, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ప్రెజెంట్ అయితే నేను ఇంకా Nandyal వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఆ రోజు మార్నింగ్ మేము ఇక్కడ చపాతీ అండ్ క్యారెట్ ఫ్రై చేస్తున్నాము. క్యారెట్ ఫ్రై పీసెస్ లాగా కట్ చేసి చేయకుండా ఈ రకంగా మనం క్యారెట్స్ని తురుము పట్టి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది మా అత్తమ్మ నేర్పించిన రెసిపీ. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం బీట్రూట్ కూడా తురుము పట్టి చేయొచ్చు. మామూలుగా పీసెస్ ఫ్రై చేయడం కంటే ఈ రకంగా చేసుకుంటే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఈ రకంగా చేసుకునే క్యారెట్ ఫ్రై చపాతీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో గ్రౌండ్నట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత క్యారెట్ తురుము వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం మగ్గనిచ్చుకోవాలి. గ్రౌండ్నట్స్ వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. నేనైతే అన్ని ఫ్రైస్లోకి గ్రౌండ్నట్స్ వేస్తా కాబట్టి నాకు అలానే ఇష్టం. సో క్యారెట్ బాగా మగ్గాక సాల్ట్, కారం, కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్ ఉంటే అది కూడా వేసి కలిపేసుకోవడమే, అంతే. చాలా బాగుంటుంది. ఈ రకంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Nandyal లో మాకు చాలా వాటర్ ప్రాబ్లం వచ్చిందని చెప్పినాను కదా. ఫంక్షన్ కోసం మేము తెచ్చుకున్న disposable plates, glasses ఇవైతే ఉన్నాయి. సో అందుకు మేమైతే డిస్పోజబుల్ ప్లేట్సే యూజ్ చేస్తున్నాము. ఇంకా వాటర్ క్లీనింగ్కి అన్నిటికీ కావాలి కదా, ఆ రకంగా అయినా వాటర్ సేవ్ చేసినట్టు ఉంటుంది అనేసి ఇంకా ఫంక్షన్కి మిగిలినవి ఇవే యూజ్ చేస్తున్నాం అనమాట.
త్రీ థర్టీకి వస్తుంది.
వర్షం కోసం మా తిప్పలు చూడండి Nandyal లో. ఏ మ్యాప్ అది?
జూమ్ earth.
Zoom earth యాప్లో రెయిన్ ఎంతకు వస్తుందని మేము ఇక్కడ ఇందులో ట్రేస్ చేసి చూస్తున్నాం అనమాట. ఇప్పుడైతే త్రీ అయింది, త్రీ థర్టీకి Nandyal లో వర్షం పడుతుందంట, చూపిస్తుంది చూడండి.
Ten minutes ten minutes
ఇప్పుడే ఇప్పుడు ఎక్కడ Bandi Atmakur వరకు వచ్చిందనమాట. ఒక టెన్ మినిట్స్లో Nandyal కు వచ్చే ఛాన్స్ ఉంది.
పర్లేదు.
అట్లీస్ట్ కొంచెం వేడన్నా తగ్గుతుంది కదా.
వెరీ లైట్ అయినా zero point three mm lakhs.
కానీ చాలా లైట్ రెయిన్, హెవీ రెయిన్ ఏం కాదు. సో ఆ మాత్రం పన్నా చాలు, కొంచెం చల్లబడుతుంది కదా అనేసి మా బాధ అనమాట.
Two hours.
మా బాధలు తిప్పలు అన్ని disposable glasses, disposable plates use చేస్తున్నాం అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడైతే వర్షం పడే ఛాన్స్ ఉంది. మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వర్షం పడుతుందని. సో ఈరోజు మార్నింగ్ కూడా ఇంట్లో వాటర్ లేక మాకైతే మున్సిపల్ ట్యాప్ కనెక్షన్ లేదు, ఓన్లీ బోర్ ఉందన్నమాట. సో మా పక్కింటి ఆంటీకి మున్సిపల్ ట్యాప్ ఉంది. సో వాటర్ వస్తుంటే వెళ్ళి మేము అక్కడ నుంచి, మా మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్, అక్కడి వరకు వాటర్ మోసినాం అనమాట. సో ఇంకా వర్షాలు పడేంత వరకు ఇట్నే ఉండొచ్చు మోస్ట్లీ. సో మామూలు ట్యాప్ కనెక్షన్ వాళ్ళకి వాటర్ వస్తున్నాయని మేము ట్యాప్ కనెక్షన్ కూడా తీసుకుందాం అనుకున్నాము. సో మా హస్బెండ్ వాళ్ళకి కాల్ చేసి అడిగితే ఉన్న వాళ్ళకే రావట్లేదు, సో అందుకు మేము కొత్త కనెక్షన్స్ ఇవ్వడం స్టాప్ చేసినాం అన్నారనమాట. సో ఎలక్షన్స్ అయిపోయేంత వరకు ట్యాప్ కనెక్షన్ తీసుకో తీసుకోవడానికి కూడా లేదు, అప్పటి వరకు ఇవ్వట్లేదంట. సో ఈ ఎండలకి కూల్ అవ్వాలంటే కొంచెం మజ్జిగ తాగాలి కదా. సో మా అత్తమ్మ ఇప్పుడు ఒక పెద్ద సర్వకి మజ్జిగ చేసినారు. ఎంత ఎండ ఉందో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మా ఎండలు ఎట్లున్నాయో చూస్తే మీకు ఆల్మోస్ట్ కొంచెమన్నా అర్థమవుతుంది అనుకుంటాను. ఫార్టీ త్రీ డిగ్రీస్ ఉంది.
ఎంతంటే
ఎండలకి ఎండిపోతున్నాం ఒక వన్ వీక్ నుంచి Nandyal లో. ఇప్పుడు ఖచ్చితంగా వర్షం పడుతుంది అంటావు, పడకపోతే ఏం చేయమంటావు చెప్పు?
పడుతుంది. నేనే పై టాప్స్
ఒక్కడు సినిమాలో కాల్ చేస్తారు చూడు అందరూ మహేష్ బాబు ఫ్రెండ్స్ కలిసి, ఇప్పుడు వర్షం పడుతుంది ఎంత పడుతుంది అని. అట్లా నిన్న అట్నే టార్చర్ పెడతాం.
కొంచెం
వర్షం సినిమాలో కూడా అంతే కదా, ఎంతకు వర్షం వస్తుంది అని కాల్ చేసి కనుక్కుంటుంటారు.
అటు క్లౌడ్స్ అన్నీ ఆరుండో వస్తుంది అది. దాని ప్రకారం క్లౌడ్స్ అక్కడ నుండి రావాలా, అక్కడ నుండి రావాలా,
ఎంత ఎండ ఉంది, ఇప్పుడు వర్షం అయితే పడుతుందంట. అదేది జూమ్ ఎడతా యాప్ పేరు.
అక్కడ
మా హస్బెండ్ ఎట్లా అంటే రేడియో లాగా అనమాట, ఆయన చెప్పేది మనం వినాలి, మనం ఏం చెప్పినా ఆయన పట్టించుకోడు.
నాకంటే అన్నీ వేస్తుంటాయి బట్టలు.
పక్కన ఏవేవో పంచులు వేస్తుంటాడు కానీ అవి వినిపించవు, ఎందుకంటే గట్టిగా వినాలంటే భయం కాబట్టి, అందుకే చిన్నగా అంటాడు. నాకు కూడా వినిపించాను అంత.
నాకు
నువ్వు చెప్పేవి అసలు వీడియోలో ఏమి వినిపించవు తెలుసా. టైం అయితే ఇప్పుడు త్రీ ట్వంటీ ఎయిట్ అంట. త్రీ థర్టీకి కరెక్ట్గా రెయిన్ డ్రాప్స్ వచ్చి భూమి మీద పడతాయంట అంతే.
three thirty to three thirty to three forty మధ్యలో పక్కా పక్కా.
సో పడిన వెంటనే మా Nandyal పీపుల్ రియాక్షన్ ఏంటంటే, ఇందిరా మూవీలో గల్లు గల్లు అని సాంగ్ వస్తుంది చూడు, అట్నే ఉంటుందేమో నిజంగా.
టైం ల్యాప్స్ తీసుకో, టైం ల్యాప్స్ తీసుకో, టైం ల్యాప్స్ తీసుకో.
అసలు Nandyal అంతా ఎండిపోతుంది నిజంగా చెప్పాలంటే, ఎండలు ఎక్కువ అయిపోయి వర్షాలు లేక.
అంత ఏం రాదు వర్షం, అది వెరీ లైట్ అయినా.
అదే వెరీ లైట్ రెయిన్ అయినా కానీ ఏం చేస్తాం, గుడ్డి కంటే మెల్ల మేలు అంటారు కదా అట్లా. మొత్తానికి ఆ యాప్లో వాళ్ళు ఇచ్చిన టైం అయితే కాదు, కొంచెం లేట్గా వర్షం అయితే పడింది. కానీ చాలా లైట్గా పడింది అనమాట. అసలు భూమి కూడా సరిగ్గా తడచలేదు, బండలు కూడా మొత్తం వెట్ అయిపోలేదు, అంత లైట్గా పడింది అనమాట అంతే. ఈవినింగ్ మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. కంప్లీట్గా అక్కడ అని కాదు ఇక్కడ అని కాదు, అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉంటాం అనమాట. మా అమ్మ ఇక్కడ కాకరకాయ చిప్స్ అయితే ఇచ్చింది, అవైతే తింటున్నాను. టిల్లు స్క్వేర్ మూవీకి అయితే వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాము. ఈవినింగ్ సిక్స్ అయినా కానీ ఏమీ చల్లగా లేదు, వేడిగానే ఉంటుంది. ఇంటి పక్కన ఇక్కడ ప్లేస్ ఉంటుంది, ఇక్కడ మంచం వేసుకొని కూలర్ పెట్టుకుంటాము నైట్ వరకు. అప్పటికి ఒక టూ డేస్ ఉంటే టిల్లు స్క్వేర్ మూవీ ఓటీటీలోకి వస్తుంది. కానీ కామెడీ ఇట్లా ఫన్ ఉన్న మూవీస్ నాకు చాలా ఇష్టం అనమాట. సో ఎలాగో ఆ రోజు ఈవినింగ్ ఖాళీగానే ఉన్నాము అని ఈ మూవీకి అయితే వెళ్తున్నాము. డీజే టిల్లు వన్ మూవీ అయితే థియేటర్లోనే చూసినాము. సో అందుకు టూ కూడా వెళ్దాము అనుకున్నాము. నాకైతే డీజే టిల్లు వన్ చాలా నచ్చింది. అంటే నాకు అలా బాగా ఫన్నీగా ఉన్న మూవీస్ అయితే ఇష్టం. మూవీ స్టార్ట్ అవ్వకుండానే ఫస్ట్ స్నాక్స్ అయితే తెచ్చుకున్నాను. కేక్ తినక చాలా డేస్ అయిందనమాట.
సీసీ కెమెరా
సర్లే, ఫుల్లీ ఎంటర్టైనింగ్ అనమాట. కొద్దిసేపు మనకున్న బాధలు అన్నీ మర్చిపోయి హాయిగా నవ్వుకోవచ్చు.
ఇక్కడ ఇంతకు
ముందు ఒక కట్ పీస్ షాప్ ఉండేది, కానీ ఇప్పుడు ఇందులో అయితే ఇట్లా కాస్మెటిక్ స్టోర్ అయితే పెట్టినారు. చాలా రకాలు ఉన్నాయన్నమాట. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు Nandyal కూడా ఇంత పెద్ద షాప్, ఇన్ని రకాల బ్రాండ్స్ దొరుకుతాయి అని.
మనకు సేమ్.
ఏమైంది మనకు అక్కడ?
మేము ఇంటికి వెళ్తూ కూడా మూవీలో సీన్స్ అవి గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ వెళ్తున్నాము. ఎన్జిఓస్ కాలనీలో కొత్తగా లస్సీ హబ్ అని ఒకటైతే స్టార్ట్ చేసినారు. ఇంటికి వెళ్తూ ఇక్కడికైతే వచ్చాము, ఏమైనా చల్లగా తాగుదాము అని. నేనైతే సింపుల్గా ఒక కర్బూజా జ్యూస్ అయితే చెప్పినాను. మా హస్బెండ్ మాత్రం ఇక్కడ అన్నీ ఏవేవో అడిగేస్తున్నాడు వాళ్ళని. వే ప్రోటీన్ షేక్ అయితే ఉందంట వాళ్ళ దగ్గర, అదైతే ఒకటి చెప్పినాడు. ఇది వచ్చేసి ఏంటంటే డ్రై ఫ్రూట్ లస్సీ. దీన్ని తాగాలా తినాలా అర్థం కాలేదు. వాళ్ళు కూడా స్ట్రా స్పూన్ రెండు ఇచ్చారనమాట. సో నేను fruit juice without sugar and milk చెప్పినాను. వాళ్ళకైతే అర్థం కాక రెండు మూడు సార్లు అడిగారనమాట, షుగర్ వద్దా మిల్క్ వద్దా అని. వర్షం పడుతుంది, లావు లావు చుక్కలు. వావ్, అది సన్నగా కూడా కాదు, లావు లావుగా వర్షం పడుతుంది.
కానీ ఈ బండలు తరసవని ఎంత, ఈ బండ తరసదని పని ఆ ఎండ ఉంది.
వస్తుంది ఫాస్ట్ ఫాస్ట్గా పడుతుంది ఇప్పుడు. డ్యాన్స్
తరసదని ప్యూర్గా ఎంత పని ఎంత కానీ.
ఎంతైనా పందెం, ఎంతైనా పందెం. లోయి హాయ్ లోయి, హాయ్, ఏం తింటున్నావు లోయి?
ఏరా మాట్లాడు.
మా ఇంటికి ఈరోజు మళ్ళీ లోయి బాబా వచ్చినాడు సెకండ్ టైము. మా హస్బెండ్ వెళ్ళి పిలుచుకొచ్చినారనమాట. సో ఊరికి వెళ్తాం కదా ఎలాగో వన్ వీక్లో అని ఈరోజు కూడా వాడితో స్పెండ్ చేయడానికని వెళ్ళి పిలుచుకొచ్చినాడు. ఆఫ్టర్నూన్కి నేను మా హస్బెండ్ ఇద్దరం ఇక్కడ బయట నుంచి బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టినాము. మాకు ఇక్కడ దొరికే బిర్యానీ టేస్ట్ అస్సలు నచ్చదు. అంటే మన సైడ్ బాస్మతి రైస్తో చేస్తారు కదా, ఇటు సైడ్ నార్మల్ రైస్తో చేస్తారు. అది కూడా పలావ్ లాగా ఉంటుంది అనమాట, ముద్ద ముద్దగా, ఇట్లా పొడి పొడిగా అనిపించదు. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేనైతే బిర్యానీ తింటాను, ఒక్కసారైనా అట్లీస్ట్ తినాల్సిందే. రెడ్ బకెట్ నుంచి చికెన్ ఫ్రై బిర్యానీ అయితే ఒకటి ఆర్డర్ పెట్టినాము. రెడ్ బకెట్ బిర్యానీ అంటే బకెట్లో వస్తుంది అనుకున్నాము. అంటే మేము ఆర్డర్ చేసింది ఓన్లీ వన్ పర్సన్కి వాళ్ళు ఇచ్చిన ప్రకారం, కానీ ఇంటికి వచ్చాక మనం టూ పర్సన్స్కి అయితే తినొచ్చు. ఇంకా ఎక్కువ ఫోర్ పర్సన్స్ సిక్స్ పర్సన్స్ అలా ఆర్డర్ చేసింటే బకెట్లో వచ్చేదేమో, కానీ జస్ట్ చిన్న ప్యాక్ కాబట్టి ఇట్లా నార్మల్ బాక్స్లో అయితే వచ్చింది. టేస్ట్ అయితే పర్లేదు, జస్ట్ ఓకే, సూపర్ అలా ఏం అనిపించలేదు నాకైతే. సో వాళ్ళు ఇచ్చిన వన్ పర్సన్ అనేది మనం టూ పర్సన్స్ దాకా తినొచ్చు. పనీర్ బిర్యానీ వెనలా నుంచి ఆర్డర్ చేసినాము. ఒకటి వెజ్ ఒకటి నాన్ వెజ్ రెండు పెట్టినాము. సో వెజ్ది అయితే వెనలా నుంచి ఆర్డర్ పెట్టినాం అనమాట, పనీర్ బిర్యానీ.
నేను చాలాసార్లు వెజిటేరియన్ అని చెప్పినాను, కానీ ఇక్కడ చికెన్ బిర్యానీ టేస్ట్ చేస్తున్నా ఏంటి అనుకుంటున్నారా? నాకు చికెన్ మటన్ ఇవి ఇష్టం లేదు, కానీ బిర్యానీ రైస్ అంటే చాలా ఇష్టం. ఓన్లీ సపరేట్గా బిర్యానీ రైస్ అంటే ఎక్కడ కూడా దొరకట్లేదు అనమాట, చాలా కష్టం. సో అందుకు పీసెస్ లేకుండా కొంచెం రైస్ అయితే తిన్నాను, చాలా బాగుంది.
ఈరోజు కూడా
వర్షం అయితే పడుతుంది. ఇట్లా బయట వర్షం పడేటప్పుడు లోయికి చాలా ఇష్టం అనమాట, రెయిన్ని బాగా ఎంజాయ్ చేస్తాడు. మొత్తానికి Nandyal లో అయితే వర్షం పడింది. ఈరోజు అయితే కొంచెం ఎక్కువగానే పడింది అనమాట, చాలాసేపు కూడా పడింది. సో కొంచెం వర్షం పడడం వల్ల వాటర్ ప్రాబ్లం కొంచెం తగ్గుతుంది, ఇంకా కొంచెం ఇంత హీట్ కూడా తగ్గి కొంచెం చల్లబడుతుంది అని అనమాట.
వానలు.
కోసం అందరం అయితే వెయిట్ చేస్తున్నాము. వాటర్ అయితే రావట్లేదని చెప్పినాను కదా. డైలీ మా హస్బెండ్ మా మామ ఇద్దరూ కలిసి ఇక్కడ బైక్ మీద మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడికి వాటర్ అయితే క్యారీ చేస్తున్నారు ఇట్లా బిందెలతో. నైట్ అయితే ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ అయితే అంటుకుంది, మంటలు వస్తున్నాయి దాంట్లో నుంచి. సో కొంతమంది అయితే ఇక్కడ దగ్గర నిలబడి వీడియోస్ తీసుకుంటున్నారు. మేము మీరు ఎందుకు అంత దగ్గర నిలబడినారు, కొంచెం దూరం వెళ్ళండి సేఫ్టీగా ఉంటుందని వాళ్ళకి చెప్పేసి వచ్చినాం అనమాట.
మీరు అంత దగ్గర ఎందుకున్నారు?
సో ఈ వీడియోకి అయితే ఇంతే. వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు thank you so much. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.